ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరికీ నమస్కారం. ఈరోజు కొద్దిమందికి మిత్రులకు వచ్చినటువంటి ధర్మ సందేహం, భార్య గర్భవతిగా ఉన్నప్పుడు భర్త తలనిలాలు ఇవ్వచ్చా, మరి ఈ గడ్డం కూడా చేసుకోవద్దు అని చెప్పబడుతోంది. ధర్మశాస్త్రంలో కుమారుడు పుడితే కుమారుడు పుట్టిన మూడు మాసాల వరకు క్షౌర కర్మాలు చేసుకోకూడదు, అంటే గుండు చేయించుకోవడం లాంటివి చేసుకోకూడదు. అలాగే గర్భవతి అయిన తర్వాత అంటే ఆరవ మాసం నుంచి, ఒక రకంగా ఐదవ మాసం నుంచే, అంటే ఐదు మాసాలు నిండిన తర్వాత నుంచిగా భర్త అనేవాడు ఈ యొక్క గడ్డం కానివన్నీ కూడా తీయకూడదు అని చెప్పి ఉంటారు. ఇది నేను ధర్మశాస్త్రంలో ఈ తలనీలాలు ఇవ్వకూడదు అని చెప్పబడింది, నేను చూశాను. అలాగే కొంతమందికి సందేహాలు ఏంటంటే, ఇంట్లో గర్భవతిగా ఉన్నప్పుడు చిన్న కుమారుడికో చిన్న కుమార్తెకో మూడో సంవత్సరం వస్తుంది. మరి మూడో సంవత్సరం వచ్చినప్పుడు ఆ పిల్లలకి, అంటే ఇంట్లో ఒక అమ్మాయి భర్త తన తల్లి గర్భవతిగా ఉంటే పిల్లవాడికి, అంటే చిన్న చంటి పిల్లవాడికి, మూడో నెల పిల్లవాడికి మరి తలనీలాలు ఇవ్వచ్చునా అని కూడా అడిగారు. ఇక్కడ తల్లి గర్భవతి తండ్రి క్షేత్రానికి వెళ్ళకూడదు కదా, క్షేత్రానికి వెళ్ళొద్దంటారు. ఆరు మాసాల తర్వాత అంటే ఐదు మాసాలు నిండిన తర్వాత నుంచి ఇక డెలివరీ అయ్యేంత వరకు తండ్రి క్షేత్ర దర్శనం పని కాదు. అంటే గుట్టలు ఎక్కడము, తిరుమల కొండలు, శ్రీశైలం కొండలు, యాదగిరి గుట్ట గుట్టకు వెళ్ళడము, వేములవాడ, కొమురవెల్లి మల్లన్న, ఇటువంటి దర్శనాలు, లేదా అరుణాచలము, కేదార్నాథు, ఇటువంటివేవి కూడా పనికిరాదు. అంటే క్షేత్ర దర్శనానికి వెళ్ళకూడదు. అంటే గర్భంలో ఉన్నటువంటి శిశువుకి ఆరు మాసాలు, ఐదు మాసాల నుండి ఆరు మాసాలు వచ్చినప్పటి నుంచి కదలిక ఏర్పడుతుంది. అంటే ఆ గర్భంలో శిశువుకి, అంటే పిల్లవాడు కానీ అమ్మాయి కానీ కదలిక ఏర్పడుతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి ఏడవ మాసంలో కూడా డెలివరీ అయ్యేటువంటి అవకాశం, అంటే ప్రసవ ప్రసవం జరిగే అవకాశం ఉంటుంది. కనుక ఆ సమయంలో భర్త అనేవాడు భార్య పక్కనే ఉండాలి, సపర్యలు చేయడానికి కానీ ఏదన్నా అందుబాటులో అవసరాలు తీర్చడానికి కానీ ఉండేందుకని వెళ్ళకూడదని చెప్పన్నారు. ఇలా చెప్పకుండా ఒకవేళ వాడు వేరే ఊరికి వెళితే ఆ సమయంలో ప్రసవం జరిగితే పాపం వాళ్ళకి ఈ పనులు చేసే వాళ్ళు ఎవరు, సహాయకారికి ఎవరు ఉండరు కాబట్టి ఎక్కడికి క్షేత్రాలకు వెళ్ళొద్దని చెప్పబడింది. ఎందుకంటే పూర్వకాలంలో పొలోమంటూ కాశీకి, తిరుమలకి, శ్రీశైలానికి, వేములవాడ యాదగిరి వెళ్తూ ఉండేవాడు. అలా వెళ్తున్నప్పుడు ఆ వెళ్ళేటువంటి క్షేత్రంలో ఇతనికి ఏమైనా ప్రమాదం జరిగితే, ఇతను అంటే ప్రధాన ప్రమాదం అంటే ఏమిటి, గాయపడడమో కింద పడడమో, ఎందుకంటే స్నేహితులు ఉండేవాళ్ళుగా, దుష్ట స్నేహితాలు కూడా ఉండేవి అప్పట్లో కూడా. ఆ దుష్టుల సాంగత్యం వల్ల ఏ మద్యపానం చేసి కింద పడితే కాలో చేరిగితే మళ్ళీ పాపం ఆ ప్రసవం సమయం దగ్గర ఉన్నటువంటి అమ్మాయి ఇబ్బంది పడుతుంది కాబట్టి క్షేత్రానికి వెళ్ళొద్దంటారు. అలా క్షేత్రానికే వద్దన్నటువంటి వ్యక్తుల్ని వీళ్ళింట్లో చిన్న పిల్లల వారికి గుండు చేయించడానికి అంటే తలనీలాలు ఇవ్వడానికి క్షేత్రానికి ఎలా వెళ్తారు? కాబట్టి క్షేత్రంలో తలనీలాలు పనికిరాదు ఎవరికి? శిశువుకి. అదే మన ఇంటి దగ్గరలోనే, చాలామంది ఇంటి దగ్గరలో అంటే మన ఊరు పొలిమేర దాటకుండా ఉన్నటువంటి గుళ్ళల్లో తలనీలాలు సమర్పించవచ్చా? సమర్పణ చేయవచ్చును, పిల్లలకి మాత్రమే. ఇక ఇప్పుడు భర్త విషయంలోకి వద్దాం. అంటే పిల్లలకి తలనీలాలు ఇవ్వచ్చా అంటే క్షేత్రంలో ఊరు దాటి ఎక్కడో వేరే ఊర్లలో తలనీలాలు ఇవ్వకూడదు, తండ్రి లేకుండా తలనీలాలు ఇవ్వకూడదు. కాబట్టి తల్లిదండ్రుల సమక్షంలోనే తలనీలాలు ఇవ్వాలి. కాబట్టి వాళ్ళ ఊళ్ళో ఒకవేళ ఇంకా మూడో సంవత్సరం దాటిపోతే ఇబ్బంది కదా అనుకుంటే మూడవ సం మూడవ సంవత్సరం వచ్చినట్టయి దాటిపోతున్న సమయంలో ఇబ్బంది అయితే మాత్రమే ఊళ్ళో మాత్రమే ఇవ్వచ్చునా, ఇవ్వవచ్చును, నో ప్రాబ్లం. మరి మొక్కులు ఉంటాయి కండి, తిరుమల మొక్కులు ఉంటాయి కండి, మరి ఏం చెయ్యాలి అంటే ఆ తలనీలాల్ని ఒక కవర్లో భద్రపరుచుకొని దాన్ని మూటగా కట్టి అదే ముడుపు, ఆ ముడుపు కట్టి ఆ ముడుపులో ఒక పదకొండు రూపాయలు పెట్టి జాగ్రత్త పెట్టి డెలివరీ అయిన తర్వాత ఈ శిశువును కూడా తీసుకొని సంవత్సరం లోపు ఈ డెలివరీ అయినటువంటి శిశువు అమ్మాయి కానీ అబ్బాయి తీసుకువెళ్ళి సంవత్సరం లోపు ఈ పుట్టిన వాడికి తలనీలాలు మూడవ సంవత్సరంలో చేసినటువంటి వాడికి కూడా తల్లి అక్కడ స్వామి స్వామివారికి సమర్పణ చేయండి. అది చేయవచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. అది స్వామివారికి సమర్పణ అనగానే కొంచెం కోప్పడడు. ఇప్పుడు ఇదొక విషయం, ఈ సంశయానికి అయిపోయింది. అంటే ఇంట్లో గర్భవతి ఉన్నప్పుడు తలనీలాలు వేరే క్షేత్రంలో ఇవ్వకూడదు. ఇప్పుడు భర్త ఎందుకు గడ్డము, మీసాలు, జుట్టు పెంచుకోవాలి? ఇందులో రెండు సామాజిక కోణంలో ఒకటి ఆలోచిద్దాం. ఒకటి ధార్మికమైనటువంటి విషయంలో చూసుకుంటే ఈ జుట్టులో చాలా రకాలైనటువంటి పాపకర్మలు ఉంటాయి. సముద్రపు నురుగులో, అలాగే ప్రతి నెలలో రజస్వలవుతున్నటువంటి నెలసరి సమయంలో వచ్చేటువంటి రక్తము అంటే ఋతువు క్రమము, సముద్రపు నురుగు, కేశాల్లో ఉండేటువంటి పాపము, ఈ చెవిలో ఉండేటువంటి జివిలి, ఇవన్నీ కూడా పాపకర్మలు. ఇవన్నీ పాపకర్మల వల్ల ఇబ్బంది కలుగుతుంది. ఇటువంటి పాపాలన్నీ కూడా మనం తుడిచివేయాలి అనే భావనతో, అందులోనూ ముఖ్యంగా సమస్త పాపకర్మలు పట్టేది శనీశ్వరుడు పట్టేది జుట్టుకే. కాబట్టి ఆ శనీశ్వరుడిని పీడ పోగొట్టుకోవడానికి కేశాలన్నీ కూడా స్వామివారికి, నువ్వు ఏ దేవుడు మొక్కుంటే ఆ దేవుడికి, అమ్మవారికి మొక్కుంటే అమ్మవారి దగ్గర సమక్షంలో నీ కేశాలను వదిలేయాలి. ఇక్కడ మనము సామాజిక స్పృహ రెండు రకాలు మళ్ళీ. ఒకటి, ఈ జుట్టు అనేది మనకి అహంకారాన్ని కలిగిస్తుంది, కామాన్ని కలిగిస్తుంది, మోహాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఈ అహంకార తత్వాన్ని జుట్టును చూసి మురిసిపోయిన మనము ఆ స్వామి దగ్గర ఆ జుట్టంతా కూడా వదిలేసినట్టయితే మనకి ఆ కామం కనబడదు కదా. గుండు మీద మీసాలు లేకుండా గడ్డలు లేకుండా ఎలా ఉంటాం? మనం ఒక కోతిలాగానే ఉంటాం, వానర స్థితికి ఉంటాం. కాబట్టి మనలో ఒక రకమైనటువంటి వ్యామోహం తొలగిపోతుంది. ఈ వ్యామోహం తొలగడం వల్ల మనకి భగవంతుని యందు వినమ్రమైనటువంటి భక్తి పెరుగుతుంది. అలాగే సమస్త పాపాలు పోగొట్టుకున్నాం కదా, అమ్మయ్య నాకు పాపాలని పోయినాయి. మళ్ళీ పాపాలు మొలుస్తూనే ఉంటాయి. ఎందుకు? కోరికలు అవి. కోరికల ఇంకొక రకమైన రూప రూపమే కేశాలు. మళ్ళీ మొలుస్తూనే ఉంటాయి, పెరుగుతూనే ఉంటాయి పాపాలు. ఆ పాపాల నుంచి విముక్తి పొందడానికి మనము నిరంతరం చెప్ప చెప్తుంటుంది, రే జుట్టు పెరుగుతున్నా, జుట్టు ఉన్నాను అంటే నువ్వు పాపం చేస్తున్నావు, దాన్ని తగ్గించుకో. ఏం చెయ్యాలి? జపము, తపము, యజ్ఞము, యాగం చెయ్యాలి, పరోపకారం, ధ్యానం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటే పాపనాశనం కలుగుతుంది. ఇది సమాజం అంటే భగవంతుని దగ్గర మనకు అహంకారాన్ని పూర్తిగా తొలగించేసుకునేటువంటి ప్రక్రియ. మన మదమత్సరాలని కూడా స్వామివారి అమ్మవారి పాలు వదిలేయడానికి తలనీలాల సమర్పణ. ఇప్పుడు ఇక్కడ మనం గర్భవతిగా ఉన్న భార్య కోసం భర్త ఎందుకు తలనీలాలు ఉంచుకోవాలి అంటే ఇక్కడ కూడా కామమే. ఇప్పుడు భార్య గర్భవతి ఉన్నప్పుడు సాంగత్యం ఉండదుగా, అంటే భార్యాభర్తల సంగమం ఉండదు కదా. ఐదు నెలల తర్వాత నుంచి సంగమం ఉండదు. ఇక్కడ మళ్ళీ ఒక చిన్న ఉప విషయం చెప్తాను మీకు. ఈ మధ్యలోనే కొంతమంది వచ్చేసి సైంటిఫిక్గా ఉన్నటువంటి వ్యక్తులు, కామశాస్త్రం చదువుకున్న వ్యక్తులందరూ కూడా ఈ మధ్య సెక్స్ సైకాలజీ ప్రకారంగా ఏం చెప్తారు, తొమ్మిది నెలల వరకు రేపు డెలివరీ అవుతున్నంత వరకు ఈరోజు మీరు సెక్స్లో సంభోగం చేయొచ్చు అని చెప్తారు. కూడదు, ఎట్టి పరిస్థితుల్లో కూడదు. అటువంటి నిగ్రహ శక్తి లేని నువ్వు మనిషి ఎందుకు అవుతావు? కాబట్టి నువ్వు గర్భవతి అయినటువంటి తర్వాత నుంచి ఎట్టి పరిస్థితుల్లో సంగమం కూడదు, చెయ్యకూడదు. అది ధర్మశాస్త్రానికి వ్యతిరేకం. సైన్స్, నీ బోడీ సైన్స్ అనేది మన విశ్వాసాన్ని నాశనం చేసేది ఉండకూడదు. అలా అని చెప్పేసి నేను మూఢనమ్మకం చెప్పాను. ఒక సంవత్సరం పాటు మనం నిగ్రహం చేయగలిగితే బ్రహ్మచర్యం ఉన్న వాడికి మంచి ఆలోచనలు ఉంటాయి. కాబట్టి గర్భవతి అయిన భార్యతో సంభోగం తప్పు, చేయకూడదు. ఇది ధర్మశాస్త్రంలో గట్టిగా ఉంది. కాబట్టి అప్పుడు మనం ఏం చేస్తున్నాం, మనం ఈ ఆరు ఐదు మాసాల తర్వాత మొగుడు గడ్డం మీసాలు పెంచుకొని జడలు కట్టినట్టు జుట్టు పెంచుకుంటే అవతలి వాళ్ళకి కామరూపం కనపడదు కదా. పెళ్ళాంతో ఉన్నప్పుడు మంచి దూకోవాలి, శుభ్రంగా మంచి గడ్డం ట్రిమ్ చేయించుకోవాలి, మీసాలు బాగా తిప్పుకోవాలి, మెల్లి తిప్పుకోవాలి, పౌడర్ వేసుకోవాలి, మంచి బ్రహ్మాండ బొట్టు పెట్టుకోవాలి, పర్ఫ్యూమ్ కొట్టుకోవాలి. పెళ్ళాంతో సుఖపడడం కోసం కావాలి అవన్నీ. అలా అయిన తర్వాత నువ్వు ఈ భార్య కనుక గర్భవతి అయిన తర్వాత మనము సంగమం సంభోగం లేదు కదా. అప్పుడు ఈ కాముకమైనటువంటి వ్యక్తిత్వం ఉన్నప్పుడు ఇంకొకళ్ళతో మన యొక్క దృష్టి మరలుతుంది, కామ దృష్టి కలుగుతుంది. కాబట్టి ఆ దృష్టి కలగకుండానికి వీడు జుట్టు మొత్తం పెంచుకోవాలి, జుట్టు బ్రహ్మాండంగా పెంచుకోవాలి, గడ్డాలు పెంచుకోవాలి, మీసాలు పెంచుకోవాలి. అవతలి వాళ్ళకి కాస్త వీడు కురూపిగా కనపడాలి, వికార రూపంలో కనపడాలి. కనపడినప్పుడు మనము ఈ యొక్క అనవసరమైన అనైతికమైనటువంటి ఒక స్త్రీతో అక్రమ పరిచయాలు, అక్రమమైనటువంటి సంబంధాలు ఉండకుండా చేయడానికి వీళ్ళు పెట్టారు. మరి ఆడపిల్ల పుడితే వన్ మూడు మాసాల వరకు, పిల్లవాడు పుడితే ఒక మాసం వరకే, ఆడపిల్ల పుడితే మూడు మాసాల వరకు చేయకూడదు. అంటే భార్యాభర్తల సంభోగం కూడదు. అందుకనే పిల్ల ఆడపిల్ల పుట్టిన మూడు మాసాల తర్వాత గడ్డం మీసాలు తీసేయాలి. మగవాడు పుట్టినటువంటి ఒక నెల తర్వాత గడ్డం మీసాలు తీసేయాలని మనకి ధర్మశాస్త్రం చెప్తోంది. ఈ కారణం చేత పాపనాశనం పొందడానికి తలనీలాలు సమర్పణ చేయడం. ఈ గడ్డం మీద కూడా కారణము రెండు. అయితే అక్కడ భార్య యొక్క భారాన్ని కూడా భరించడానికి, ఎక్కడున్నా నీవు నీ రూపంతో గుర్తుపెట్టడానికి, నేను ఇలా ఉన్నానంటే సన్యాసం తీసుకుంటున్నట్టు, అంటే ఎటువంటి వ్యామోహం లేకుండా ఉండడం కోసము నువ్వు సన్యాస దీక్ష తీసుకోవడానికి గుర్తుగా గడ్డం మీసాలని పెంచుకునే ప్రయత్నం జరుగుతుంది. ఇది సామాజిక కోణం. వ్యామోహం కలిగి ఉండడానికి ధర్మశాస్త్రం చెప్పబడింది. ఇది ధార్మికమైనటువంటి విషయం. కాబట్టి ఇలా మనం భార్య గర్భవతి ఉన్నప్పుడు నియమనిష్టలు, నిజం చెప్పాలంటే ఒకటే పూట భోజనం చేయాలి. అది కూడా మనము చప్పిడి ఎక్కువ తినాలి. చప్పిడి పళ్ళు, ఫలాలు, ఆకుకూరలు. అదే మనం రోజు రెండు పెగ్గులు, మాంసం ముక్కలు ఇలాంటివన్నీ కూడా మనము చేయకూడదు. దానివల్ల పుట్టబోయేటువంటి సంతానాన్ని కూడా, మీరు జీన్స్ అంటారుగా, జీన్స్, ఈ జీన్స్ మీరు ఏదేదైతే మీరు చేస్తున్నారో అవన్నీ పరోక్షంగా వానికి కూడా వెళ్తూ ఉంటాయి. దానివల్ల పిల్లవాడికి కూడా ఎటువంటి తాగుబోతు లక్షణాలు, ఎటువంటి మాంసాహార భోజన లక్షణం, ఎటువంటి అనైతికమైనటువంటి అక్రమ సంబంధాలని కూడా వాడికి కూడా లేదా అమ్మాయి కానీ అంటుతూ ఉంటాయి. అందువలనే ప్రమాదం ఉంటుంది. గర్భంతో ఉన్నటువంటి వ్యక్తులకి సరదాగా ఉండాలి, భార్యాభర్తలు ఎప్పుడు కూడా దగ్గరగానే ఉండాలి, మంచి మాటలు మాట్లాడుకోవాలి, ప్రేమాప్యాయత పంచుకోవాలి. మీ ప్రేమాప్యాయతలు పంచుతూ మీ కడుపులో శిశువుకి ప్రేమాప్యాయతల్ని పంచాలి. అందుకోసమే కొన్ని నియమనిష్టలు, అందులో నియమము గడ్డము మీసాలు తీసుకోకూడదు అన్నటువంటి భావన కలుగుతుంది. ఇది ధార్మికమైన సామాజికమైనటువంటి స్పృహతో చెప్పుకునే విషయాలు కాబట్టి మీ అందరికీ ఇటువంటి అనేక రకాల విషయాల్ని చెప్పేందుకు నేను సిద్ధంగా ఉంటాను. మీకు వచ్చినటువంటి ధర్మ సందేహం గురించి తప్పక అడగండి. మీ అందరికీ కూడా ఇట్లా వీడియో చేసి మీకు పంపించే ప్రయత్నం చేస్తాను తెలియజేసుకుంటూ, జ్యోతిష్య సంబంధ విషయాల గురించి, ధార్మిక సంబంధ విషయాల గురించి మన ఛానల్ను మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తి కోరుకుంటూ, సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.